మరో ప్రముఖ కళాకారులు శ్రీ నైదాన సత్యనారాయణ పద్య నాటక నటులు. ఈయన రంగస్థల ప్రవేశం 1945లో ప్రముఖ నటులు శ్రీ చిప్పాడ పెద్దవరహాలు గారి గౌరీశంకర నాట్య మండలి ప్రదర్శించిన సత్య హరిశ్చంద్ర నాటకంలో లోహితాస్యుని పాత్రధారణతో మొదలయ్యింది. ఈయన నటించిన నాటకాలు పూలరంగడు, చిల్లర కొట్టు చిట్టెమ్మ, అందరూ అఖండులే, దీపం పురుగులు మొదలైనవి. ఇక పద్య నాటకాలు కురుక్షేత్రం, చింతామణి, రామాంజనేయ యుద్ధం, శ్రీకృష్ణ తులాభారం, గయోపాఖ్యానం, లవకుశ, సతీ సక్కుబాయి. ఈయన నటించిన సినిమాలు మల్లెల మనసులు, భలే పాప, అదృష్టదేవత, మెరుపు వీరుడు, గండరగండు, అరచేతిలో వైకుంఠం. ఈయన ధరించిన పాత్రలు కృష్ణుడు, అర్జునుడు, నారదుడు, నక్షత్రకుడు, అక్రూరుడు, లోహితాస్యుడు, కలహకంఠి, మాతంగకన్య, చంద్రమతి మొదలైనవి. ఈయన సాధించిన విజయాలు స్త్రీ పాత్రలు ధరించి ప్రముఖుల ప్రశంసలు పొందారు. ప్రముఖ చలనచిత్ర హాస్య నటులు శ్రీ కస్తూరి శివరావు గారితో కలిసి నాటకాలలో నటించడం. 1962లో ప్రముఖ రంగస్థల నటులు, చలనచిత్ర నటులు శ్రీ కె రఘురామయ్య, శ్రీమతి ఎస్ వరలక్ష్మి, పువ్వుల సూరిబాబు, చలనచిత్ర గాయకులు శ్రీ మాధవపెద్ది సత్యం, శ్రీ పిఠాపురం నాగేశ్వరరావులతో కలిసి తారాంచ, చింతామణి నాటకాల్లో నటించడం. 1964లో ప్రముఖ చలనచిత్ర నటీమణి రాజసులోచన బృందంతో ఉద్యోగ విజయాలు నాటక ప్రదర్శన ఇవ్వడం జరిగింది. 1964లో బొబ్బిల్లో ఘన సన్మానాన్ని పొందారు. 1972 మద్రాసులో ప్రముఖ రంగస్థల నటులు శ్రీ పీసపాటి నరసింహమూర్తి గారితో సత్య హరిశ్చంద్ర నాటకంలో కలిసి నటించారు. 1975లో గరికపాటి రాజారావు గారి వర్ధంతి సభలో ప్రజానాట్య మండలి వారిచే అర్జున పాత్రకు సత్కారాన్ని పొందారు. ఇలా ఎన్నో ప్రశంసలు, సత్కారాలు అందుకున్నారు. బాలనాగమ్మ, కాంబోజరాజు కథ, వీరాభిమన్యు బుర్రకథలకు లెక్కలేనన్ని ప్రదర్శనలు ఇచ్చారు. ప్రస్తుతం హరికథ భాగవతార్గా పేరు సంపాదించారు. 3000కు పైగా నాటక ప్రదర్శనల్లో పాల్గొన్నారు.